హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం సో నేను DSC అభ్యర్థులకు అలాగే మీలో ఎవరైతే సిన్సియర్గా మీరు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి నేను ముందు నుంచి కూడా చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా నేను చెబుతూ వచ్చానండి. కావాలంటే ప్రతి ఒక్కరూ దయచేసి మీరు చెక్ చేయండి. పోస్టులకు సంబంధించి ఇక్కడ మీకు చాలా క్లియరెన్స్గా కూడా సర్దుబాటు బదిలీలకు త్వరలో కొత్త మార్గదర్శకాలు. సో నిన్న ఉపాధ్యాయ సంఘాల నేతలు వాళ్ళ కీలకమైనటువంటి అంశాలను విడుదల చేశారు. ఈ అంశాలతో DSC అభ్యర్థులకు నిజంగా కొత్త ఊపు అనేది వచ్చింది. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో దయచేసి నేను మీకు సాధ్యమైనంత వరకు ఈరోజు రేపు DSCకి సంబంధించి SGT పోస్టులు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ప్రతి పోస్టు కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలలో ఉన్న అన్ని పోస్టులను, ఏ జిల్లాలో కొత్త పోస్టులు ఈ మార్గదర్శకాల ద్వారా మీకు పెరుగుతున్నాయి అన్నది చాలా క్లియరెన్స్గా డేటాగా నేను మీకు అందిస్తాను ఫ్రెండ్స్. అలాగే సార్, నేను మీ యొక్క గైడెన్స్లో మీ యొక్క ఆధ్వర్యంలో ఈ DSCకి నేను ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను అన్నటువంటి వాళ్ళైతే నేను టెట్టో మరియు DSCకి సంబంధించి అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అండి నాకు తెలిసినంత వరకు కూడా. సో మా యొక్క గ్రూప్లో టీంలో ఉన్నటువంటి S G T, school assistant social, mathematics, biology, Telugu, Hindi, physics అండి. అలాగే ఈరోజు సాయంత్రానికి రాష్ట్రంలో ఇంతవరకు ఎక్కడ రాలేదు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అండి. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఇంటర్మీడియట్ వరకు కూడా టాపిక్ వైజ్గా మీకు చక్క అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ అనేది కూడా విడుదల చేస్తూ ఉన్నా. సో సార్, మేమైతే కనుక మాకు మీ మెటీరియల్ ప్రాక్టీస్ మెటీరియల్ కావాలి, డోర్ డెలివరీ అనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి, వాట్సాప్ నంబర్ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఇక్కడ సర్దుబాటు బదిలీలకు అంటే అప్పటి వరకు బదిలీలు నిలిపివేత.
ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యా డైరెక్టర్ సమావేశం, హామీలు నెరవేర్చాకే సర్దుబాటు చేయాలని పట్టుబడిన టీచర్లు. చూసారా, నేను ఇదంతా ఈ ఎఫెక్ట్ అంతా కూడా DSC అభ్యర్థుల మీద నేను ముందు నుంచి ఈ విషయాలను కీలకంగా చెప్తూనే ఉన్నా. సో కొంతమంది నవంబర్ వచ్చేస్తుంది, డిసెంబరు. సో నీ ప్రయత్నం నీవు చాలా కీలకంగా ప్రాక్టీస్ చేస్తున్నావా, నువ్వు చదువుతున్నావా, లేదు నేను కోచింగ్ వెళ్ళిపోతున్నా, సో నేను పలానా చోటుకి వెళ్తున్నా అని నువ్వు అనుకుంటే అది నీ పొరపాటే. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి DSC ఆస్పిరెంట్స్ మీరందరూ దయచేసి, సో కొంతమంది కింద నెగిటివ్గా కూడా పెట్టారు గత వీడియోలో, ఏమని ఇది ఏమీ రావట్లేదు, వీళ్ళకి తెలీదు. నేను చెప్పిన తర్వాత మీకు సో ఖచ్చితంగా న్యూస్ పేపర్లో వస్తుందా రావట్లేదా. ఇక్కడ మరి వీరు మాట్లాడిన విధానాలు చూడండి. G O number one one seven, G O number fifty three ప్రకారం బదిలీలకు డిమాండు, అంటే వన్ వన్ సెవెన్ జీవో అనేది రద్దు చేయాలి. ఫిఫ్టీ త్రీ జీవో అనేది ఇక్కడ బదిలీలకు సంబంధించి, అంటే ఆయా పాఠశాలల్లో ఉన్నటువంటి ఇక్కడ కీలకమైనటువంటి విషయాలను ఇక్కడ టీచర్లు అయితే కనుక నిన్న పాఠశాల విద్యాశాఖ మరి డైరెక్టర్ గారితో మాట్లాడినటువంటి విధానం మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అవసరాన్ని బట్టి చూడండి వారు మాట్లాడింది, ఇదేదో నేను సొంతంగానో నేను క్రియేట్ చేసిందో కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి విషయాల్ని మీరు కూలంకుషంగా మీరు తెలుసుకోండి. అవసరాన్ని బట్టి మాత్రమే మిగులు నిర్ణయించి సర్దుబాటు చేయాలనే డిమాండ్పై సానుకూలంగా స్పందించినటువంటి సర్దుబాటు బదిలీల్లో సీనియర్లకు విల్లింగ్ అవకాశము. రెండు, ప్రత్యేక అవసరాల గల ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి లోపు పదవీ విరమణ చేసే టీచర్లకు సర్దుబాటు నుంచి మినహాయించాలి. అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా. ఇది ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ముందుగానే ప్రతిదీ చాలా స్పష్టంగా, క్లియర్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా నేను చెప్పాను. అలాగే ఇక్కడ చూడండి, ప్రాథమిక స్కూల్ హెచ్ఎం పోస్టులకు విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా కొనసాగించే అంశము పరిశీలన. అలాగే ఇక్కడ ఆరు నుంచి పదో తరగతులకు ఎనిమిది సెక్షన్స్ దాటితే ఇక్కడ రెండో హిందీ, అంటే హిందీ అభ్యర్థులు, అయ్యా హిందీ అభ్యర్థులందరూ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏం కనబడుతూ ఉంది, సెషన్స్ పిఎస్ పోస్టులు కేటాయించిన పరిశీలన, యూపీ పాఠశాలల్లో జీవో నంబర్ అరవై ప్రకారం పోస్టులు కేటాయింపు. అంటే ఈ పోస్టులు కేటాయింపు కూడా జీవో నంబర్ అరవై ప్రకారం జరగాలి. మరి జరుగుతుందా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది మందికి పైగా విద్యార్థులున్న స్కూల్ స్టాఫ్ ఇక్కడ ప్యాటర్న్స్ మేరకు పని సర్దుబాటు. అలాగే తొంభై ఆరు మంది అంటే తొంభై ఎనిమిది మంది లోపు విద్యార్థులున్న స్కూల్స్కు ఐదు లేదా ఆరు పోస్టులు కేటాయింపుకు ప్రయత్నం. చూసారా, అంటే ఇక్కడ మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా SGT పోస్టులు అనేది పెరుగుతున్నాయి అని మనకి ఇక్కడ ఒక స్పష్టత ఒక స్పష్టత అనేది మనకి కనబడుతూ ఉంది. అలాగే చూడండి, సెప్టెంబర్ లోపు రిటైర్డ్ అయ్యే టీచర్లు స్కూలుకు సర్దుబాటు నుంచి మినహాయించాలి. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు, ప్రభుత్వం వీళ్ళ నుంచి సేవలను వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో చూడండి, వాళ్ళని మినహాయించాలి అని టీచర్లు నిన్న వీరి యొక్క కీలకమైన అంశాలు, వీరు కీలకమైన అంశాలను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారితో వీరు మాట్లాడినటువంటి విషయాలండి. అలాగే మనం ఇక్కడ ఆలోచన చేస్తే దీర్ఘకాలిక సెలవుల్లో ఉన్న ఉపాధ్యాయుల స్థానంలో వేరే వారితో సర్దుబాటు, అలాగే సర్దుబాటు సమాంతర మాధ్యమం ఉన్న పాఠశాలలో తెలుగు, ఉర్దూ, సంస్కృతం భాష నుండి తదితర పోస్టులు కొనసాగింపు. అలాగే ప్లస్ టూ సిబిఎస్ఈ స్కూల్లో పని సర్దుబాటు నిలిపివేత, మొదట మండల స్థాయిలో తర్వాత డివిజనల్ స్థాయిలో పని సర్దుబాటు, జిల్లా స్థాయిలో సర్దుబాటు చేయాల్సి వస్తే ఉపాధ్యాయులు విల్లింగ్తోనే బదిలీ. ఇక్కడ మీకు ఎంత స్పష్టంగా, ఇంత క్లియర్గా, ఇంత క్లారిటీగా అన్ని విషయాలు వస్తూ ఉంటుంటే మరి మీరు ఇంకా ఎందుకని తెలుసుకోలేకపోతూ ఉన్నారు? సో DSC అభ్యర్థులు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలన్నీ మీరు తెలుసుకోండి, చదవండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ఈ రత్నం సార్ ఈరోజు మా బ్యాచ్ వాళ్ళకి బయాలజీ, ఫిజిక్సు, మ్యాథమెటిక్సు, అలాగే తెలుగు, SGT, సోషలు, ఇలా ఈ బ్యాచ్ వాళ్ళకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు టెట్టో DSC మీద రోజుకి ఐదు సబ్జెక్టుల మీద ప్రాక్టీస్ అండి. ప్రతి ఒక్కరూ మినిమం మినిమం నాలుగు వందల క్వశ్చన్లు ఐదు సబ్జెక్టుల మీద నాలుగు వందల నుంచి ఐదు వందల క్వశ్చన్స్ వరకు కూడా వాళ్ళకి ముందు రోజు టాపిక్ అని ఇచ్చేసారు. ఆ టాపిక్ ఇచ్చాను కాబట్టి ఆ టాపిక్ మీద అయితే కనుక చక్కగానో నేను ప్రాక్టీస్ అనేది పెడుతున్నాను. ఇది అద్భుతమైనటువంటి అవకాశం. అవకాశాన్ని వినియోగించుకుంటారా, మీరు ఉపయోగించుకుంటారా అన్నది అది మీ చేతిలో ఉంది ఫ్రెండ్స్. ఓకే, క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. అలాగే మన టెలిగ్రామ్ టెలిగ్రామ్లో మన యొక్క ప్రతిదీ అన్ని రకాల పేపర్లు కూడా మీకు చక్కగా అందించబడతా ఉన్నాయి. So friends, okay, thank you అండి.